Welcome to T V Next. ఈరోజు మనం అక్కిన ముని కోటేశ్వరరావు గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గారి గురించి తెలుసుకుందాం. తెలుగుదేశం పార్టీ అంటే అతనికి ప్రాణం. తెలుగుదేశం పార్టీ విధి విధానాలే అతనికి అజెండా. తెలుగుదేశం జెండాను భుజానెత్తుకొని సీఎం చంద్రబాబు నాయుడిని సీఎం పీఠం ఎక్కించే వరకు కూడా అలు పెరగని యోధుడిగా పోరాటం చేసిన తెలుగుదేశం శ్రామికుడిగా అక్కిన ముని కోటేశ్వరరావు గారు గుర్తింపు పొందినారు. పదవుల కంటే ప్రజాసేవే శాశ్వతమని నమ్ముతున్నారు. ఒక మంచి పాలకుడు, ఒక మంచి నాయకుడు రాష్ట్రం ఉంటే ప్రజలు ఎలాంటి అభివృద్ధి సాధిస్తారు, ప్రజలు ఎలా సుఖ సంతోషాలతో ఉంటారో అనేదానికి చంద్రబాబు నాయుడు పాలనే ఒక నిదర్శనమని కూడా చెప్పవచ్చును. చంద్రబాబు నాయుడు పాలనలో అన్ని వర్గాల ప్రజలు, అన్ని ప్రాంతాల ప్రజలు కూడా ఎంతో సుఖ సంతోషంతో ఉన్నారని కూడా ముని కోటేశ్వరరావు గారు తెలియజేస్తున్నారు. ప్రభుత్వం నడిపే నాయకుడిగా, విజనున్న నేతగా చంద్రబాబు నాయుడికి మంచి పేరుంది. అందుకే అతన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండుసార్లు ప్రజల అధికారం ఇస్తే, రాష్ట్రం విడిపోయిన తర్వాత ప్రత్యేక ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రబాబు నాయుడు గారికి రెండుసార్లు అవకాశం ఇచ్చారు సీఎంగా. మొత్తం నాలుగు సార్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సీఎంగా వ్యవహరిస్తున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హైదరాబాద్ నగరాన్ని ఎంతో అభివృద్ధి చేస్తున్నారు ఘనత చంద్రబాబు నాయుడు దక్కింది. ఆనాడు చంద్రబాబు నాయుడు చేసిన పునాదులే నేడు మహావృక్షాలై కాయలు కాస్తున్నాయని దానికి కారణము సీఎం చంద్రబాబు నాయుడికి దక్కిందని కూడా చెప్పవచ్చును. అది తెలుగుదేశం పార్టీ శ్రేణులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అంటలేదని IT నిపుణులు, IT మేధావులు, బడా పారిశ్రామికవేత్తలు, ఉద్యోగులు తెలియజేస్తారని కూడా చెప్పవచ్చును. విద్యార్థులకు కానీ, యువతకు కానీ, ఉద్యోగులకు కానీ, అన్ని రంగాల వారికి కూడా కావాల్సిన సౌకర్యాలను కల్పించే ఘనత చంద్రబాబు నాయుడు దక్కిందని చెప్పవచ్చును. ప్రభుత్వాలు మారినాయి కానీ అభివృద్ధి మటుకి ఆగలేదు. చంద్రబాబు నాయుడు వేసిన ఫౌండేషన్ స్టోన్ను వాటన్నింటిని కూడా మిగతా వచ్చిన ప్రభుత్వాలను కూడా కొనసాగించడం వల్ల నేడు అద్భుతమైన ఫలితాలు వస్తున్నాయని చెప్పవచ్చును. ఒకనాడు కుటుంబ ఆదాయము వేల రూపాయలు ఉంటే నేడు వాళ్ళు చదువుకొని మంచి మంచి ఉద్యోగాలు సాధించి ప్రపంచ పక్కా చెందిన ఇన్ఫోసిస్, మైక్రోసాఫ్ట్, గూగుల్, అనేక సంస్థల్లో ఉద్యోగాలు పొందడం వలన మంచి మంచి జీతాలతో వాళ్ళు సాధించడంతో వారి కుటుంబ జీవన స్థాయిలో పెరిగిందని చెప్పవచ్చు. ప్రభుత్వాలే మారినా చంద్రబాబు విధంగా కొనసాగించడమే ఇలాంటి పరిణామాలకు, ఇలాంటి మంచి కార్యక్రమాలకు దారితీసిందని కూడా మునికోటేశ్వర గారు ఎన్నికలు ఇచ్చిన అన్ని హామీలను కూడా ఎంతో సమర్థవంతంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. త్వరలో రైతులకు ఇరవై వేల రూపాయలు ఇవ్వబోతున్నామని కూడా మంత్రులు ప్రకటించినారని, అదేవిధంగా మహిళలకు కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం జరుగుతుందని కూడా మునికోటేశ్వర గారు తెలియజేస్తున్నారు. ఇప్పటికే నాలుగు హామీలను నెరవేర్చడం జరిగిందని, త్వరలో మిగతా హామీలు కూడా ఎంతో సమర్థవంతంగా నిర్వహించడం జరుగుతుందని కూడా అన్నారు. రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులతో కొట్టుమిట్టాడుతున్నప్పటికీ ప్రజలకు ఇచ్చిన హామీలను, సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయాలనే సంకల్పంతో చంద్రబాబు ఉన్నారని, ఆ సంకల్పం దిశగా ముందుకెళ్తున్నారని కూడా చెప్పవచ్చును. అందుకనే చంద్రబాబు నాయుడు గారిని విజన్ నాయకుడిగా కూడా చెప్పవచ్చును. ఇప్పటికే అతను విజన్ డాక్యుమెంటరీని విడుదల చేశారని, రెండు వేల నలభై ఏడు వరకు ఈ డాక్యుమెంటరీ రెండు వేల నలభై ఏడు కల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రపంచంలోనే అగ్రగామి రాష్ట్రంగా తయారవుతుందని కూడా చెప్పవచ్చును. అన్ని రంగాల్లో ఒక పక్క రైతులు కానీ, ఒక పక్క ఉద్యోగులు కానీ, ఒక పక్క నిరుద్యోగులు కానీ, మరో పక్క విద్యార్థులు కానీ, అందరికీ మహిళలకు కానీ అందరికి సంబంధించిన విజన్ డాక్యుమెంట్ దాంట్లో ఉందని, ఇది కానీ సక్సెస్ అయితే కావాలని తో రెండు వేల నలభై ఏడుని మనకి విజన్ డాక్యుమెంటరీగా తయారు చేయడం జరిగిందన్నారు. ఈ డాక్యుమెంటరీ కానీ ప్రకారం ప్రణాళికలతో ముందుకెళ్తాం జరుగుతుందని, ఆ విధంగానే ఆశను కూడా సాధ్యం జరుగుతుందని కూడా మునికోటేశ్వర గారు అంటున్నారు. ఒకనాడు ఇరవై సంవత్సరాలు ప్లానింగ్ చేసి అమరావతిని ఎలాగైతే డెవలప్మెంట్ చేశారు, అదేవిధంగా చంద్రబాబు గారు కూడా మరో ఇరవై సంవత్సరాల ప్లానింగ్తో ముందుకెళ్తున్నానని, ఇది మనకు మన బిడ్డలకు కూడా మంచి దారి చూపించినట్టయితుందని, అంతేకాకుండా భవిష్యత్తులో యువత కానీ మంచి ఉద్యోగాలు సాధించడం కాకుండా మంచి జీతాలతో కూడా వాళ్ళ కుటుంబ జీవన ప్రమాణ స్థాయి మెరుగుపడుతుందని కూడా చెప్పవచ్చు. చంద్రబాబు ఆనాడు IT పిల్లలు తేవడం వల్లనే నేడు అనేక మంది విదేశాలకు వెళ్ళి మంచి మంచి జీతాలతో సంపాదిస్తూ మన దేశానికి, మన రాష్ట్రానికి పేరు ప్రఖ్యాతులు తేవడం కాకుండా వాళ్ళ వాళ్ళ పేరు ప్రతిష్టలు కూడా ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చేసిన విధంగా సాటి చెప్పే విధంగా కృషి చేస్తున్నారంటే దానికి మూల కారణం చంద్రబాబు నాయుడు అని కూడా మునికోటేశ్వర గారు అంటున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చేయాలనే విషయంతో రెండు వేల నలభై ఏడు డాక్యుమెంటేషన్ విజన్ డాక్యుమెంట్ విడుదల చేసిన జరిగిందని, రాబోయే ఇరవై ఏళ్ళలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రపంచంలో అగ్రగామిగా ఉండటమే కాకుండా ఉద్యోగాల్లో కూడాను అదేవిధంగా మంచి జీతాలతో కూడా ముందుకు సాగే విధంగా కూడా ఇప్పటి నుంచి కృషి చేయడం జరుగుతుందని కూడా చెప్పవచ్చును. తాను చేసిన సేవలకు గాను చంద్రబాబు నాయుడు గారు నాపై అభిమానంతో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సుతో టీటీడీ బోర్డు మెంబర్గా అవకాశం ఇవ్వడం జరిగిందని కూడా మునికోటేశ్వర గారు ఎంతో భక్తిపరంగా తెలియజేస్తున్నారు. ఈ మొన్న వైకుంఠ ఏకాదశి నాడు జరిగిన తొక్కిసలాటలో అది ఎంతో దురదృష్టకరమని, ఆరుగురు చనిపోవడం చాలా బాధాకరమైన సంఘటనని, తన మనసు ఎంత కది కదిలించిందని, ఆరుగురికి అదేవిధంగా అనేక మందికి దెబ్బలు తగిలినాయని, ఇలాంటి సంఘటన వల్ల చాలా బాధపడ్డానని కూడా అక్కిన మునికోటేశ్వర గారు తెలియజేస్తున్నారు. ఒక టీటీడీ బోర్డు మెంబర్గా ఉండటం ఉన్న సమయంలోనే తాను కూడా అక్కడికి వెళ్ళి కూడా అనేక పరిస్థితులు చూసినప్పటికీ తన మనసు కలిసివేసిందని కూడా అంటున్నారు. ఆ తొక్కిసలాటలో ఆరుగురు చనిపోవడం జరిగిందని, అనేక మంది ముప్పై నుంచి ముప్పై ఐదు మంది సభ్యులు కూడా ప్రజలకు కొద్దిగా దెబ్బలు తగిలినాయని, వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం ఆదుకోవడం జరిగిందని కూడా మునికోటేశ్వర గారు అంటున్నారు. చనిపోయిన ఆరుగురు కుటుంబాలకు ప్రభుత్వ ఎక్స్గ్రేషియాతో పాటు వారి కుటుంబంలో అర్హత గల వ్యక్తికి టీటీడీలో ఉద్యోగాలు ఇవ్వటం కూడా జరుగుతుందని కూడా తెలియజేశారు. అదేవిధంగా దెబ్బలు తగిలిన వాళ్ళకు కూడా ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ఇవ్వడం జరిగిందని కూడా తెలియజేశారు. ఈ తిరుపతి తొక్కిసలాటను వైసీపీ ప్రభుత్వం అధికారం లేనప్పటికి కూడా, పది సేదరించుకున్నప్పుడు కూడా పది సేదరించినప్పుడు కూడా వైసీపీ పార్టీ వాళ్ళు లేనిపోని రాద్ధాంతం చేస్తున్నారని, తిరుపతి ఘటన పైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇప్పటికే వాళ్ళకి పారితోషికాలు ఇవ్వడంతో పాటు వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం కూడా జరిగిందని, చనిపోయిన వాళ్ళ కుటుంబాలకు ఇవ్వడం జరుగుతుందని కూడా ప్రకటించారని, అయినప్పటికీ కూడా వైసీపీ పార్టీ వాళ్ళు లేనిపోని ప్రజల్లో అభూత కల్పన సృష్టిస్తున్నారని, ఈ అభూత కల్పనకు స్వస్తి పలకాలని కూడా మునికోటేశ్వర గారు అంటున్నారు.
దురదృష్టవశాత్తు జరిగిన సంఘటనను వైసీపీ పార్టీ వాళ్ళు ప్రజల్లోనూ భక్తుల్లోనూ భయం కలిగించే విధంగా ప్రకటనలు వేయటం చాలా బాధాకరమని కూడా మునికోటేశ్వర గారు అంటున్నారు. ఇప్పటికైనా వైసీపీ పార్టీ వాళ్ళు అలాంటి ప్రకటనలు వేయకుండా ప్రభుత్వానికి మంచి సలహాలు ఇవ్వాలని కూడా సూచించారు. తిరుపతి ఘటన పైన చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు రిపోర్ట్లు తెప్పించుకున్నారని, భవిష్యత్తులో కూడా ఎలాంటి దురదృష్టకర సంఘటనలు జరగకుండా ఉండటానికి అనేక మందిని కూడా ఆఫీసర్లతో కూడా చర్చ చర్చలు జరిపి రిపోర్ట్లు తెప్పించుకొని దానికి అనుగుణంగా కూడా ప్రణాళికలతో ముందుకెళ్తాం జరుగుతుందని కూడా మునికోటేశ్వర గారు అంటున్నారు. కానీ ప్రభుత్వం మంచి చేస్తున్న తరుణంలో ప్రజలను డైవర్ట్ చేయడానికి, తిరుమల భక్తులు ఆందోళన కలిగించడానికి వైసీపీ పార్టీ చెందిన అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి కానీ ఆ పార్టీ నేతలు కానీ ప్రజల్లో భయం కలిగించే విధంగా, అపోహలు కల్పించే విధంగా అనేక పత్రికా ప్రకటనలు వేయడం మానుకోవాలని కూడా మునికోటేశ్వర గారు తెలియజేశారు. లేకపోతే శ్రీ వెంకటేశ్వర స్వామి వారే వాళ్ళకి తగిన బుద్ధి చెబుతారని కూడా మునికోటేశ్వర గారు హెచ్చరించారు. వైకుంఠ ఏకాదశి ఎంతో విజయవంతంగా సక్సెస్ అయిందని, కొన్ని లక్షల మంది భక్తులు వైకుంఠ ద్వారం ద్వారా ఈ పది రోజుల్లో స్వామివారిని దర్శించుకోవడం జరిగిందని కూడా మునికోటేశ్వర గారు అన్నారు. భవిష్యత్తులో కూడా తిరుపతిలో భక్తులకు కావాల్సిన విధంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుందని, భక్తులకు అనుగుణంగా కూడా టీడీపీ వాళ్ళు, టీటీడీ వాళ్ళు, అదేవిధంగా టీటీడీ ఉన్నతాధికారులు కూడా పనిచేయడం జరుగుతుందని కూడా తెలియజేశారు. కొంతమంది లేనిపోని చేస్తున్న ఆరోపణలను కానీ, వైసీపీ లాంటి దుర్మార్గ పార్టీ వాళ్ళు చేస్తున్న ప్రకటనలు కానీ ప్రజలు కానీ తిరుమల భక్తులు కానీ నమ్మొద్దని కూడా మునికోటేశ్వర గారు పిలిపించినారు. మేమంతా కూడా శ్రీవారి సేవకుగా కానీ శ్రీవారి భక్తులకు సేవ చేయడానికి ఎల్లప్పుడూ ముందుంటామని కూడా మునికోటేశ్వర గారు తెలియజేశారు. శ్రీవారి సేవ చేయటము, శ్రీవారి భక్తులకు సేవ చేయటము ఆ వెంకటేశ్వర స్వామి ఇచ్చిన వరంగా భావిస్తున్నామని కూడా మునికోటేశ్వర గారు అంటున్నారు. భవిష్యత్తులో తిరుపతిని వెంకటేశ్వర స్వామికి వచ్చే భక్తులు అందరికి కూడా సకల సౌకర్యాలు కల్పించడంతో పాటు అన్ని ఏర్పాట్లను కూడా చేయడంలో కూడా టీటీడీ బోర్డు కానీ టీటీడీ ఉన్నతాధికారులు కానీ ఎల్లప్పుడూ ముందుంటారని కూడా మునికోటేశ్వర గారు ఎంతో భక్తిపూర్వకంగా తెలియజేశారు. ఓకే,
ఈ రెండోది.
For more updates, like, comment, subscribe to our channel.